గో ఆధారిత వ్యవసాయంలో అనేక పద్ధతులు ఆచరణలో ఉన్నాయి. పాలేకర్ నుంచి పండరి పాండే వరకు ఒక్కొక్కరిది ఒక్కో విలక్షణ విధానం. వారందరి పద్ధతులు వేరైనా రసాయనాల ఛాయలు లేని సహజ వనరుల వాడకమే అంతిమ లక్ష్యం. తెలుగు రాష్ట్రాల్లో పాలేకర్ ప్రకృతి సేద్యం, పొన్నుస్వామి నూనెల సాగుతో పాటు మరెన్నో ప్రక్రియల్ని రైతులు పాటిస్తున్నారు. తాజాగా స్వతంత్ర శాస్త్రవేత్త, చిరుధాన్యాల గురు ఖాదర్‌వలి అటవీ కృషి పద్ధతిని పరిచయం చేశారు. కాడు కృషి లేదా అటవీ చైతన్యం పేరిట రెండు దశాబ్దాల పాటు కర్ణాటక రైతులకి చేరువ చేసిన ఆయన ఇప్పుడు తెలుగు రాష్ట్రాల రైతులకి అవగాహన కల్పిస్తున్నారు. సిరిధాన్యాలతో సంపూర్ణ ఆరోగ్య సదస్సులతో పాటు అటవీ చైతన్య ద్రావణం తయారీపై శిక్షణ ఇస్తున్నారు. రైతు నేస్తం ఫౌండేషన్ ఆధ్వర్యంలో గుంటూరులో నిన్న వేలాది మంది రైతులకి తయారీ విధానం నేర్పించారు. అనంతరం చిరుధాన్యాల సాగు పెంచడం కోసం రైతు నేస్తం కర్షకులకి ఉచితంగా విత్తనాలు పంపిణీ చేసింది.
ప్రపంచ రైతు దినోత్సవం సందర్భంగా రైతు నేస్తం ఫౌండేషన్ గుంటూరు పుల్లడిగుంటలో ప్రత్యేక సదస్సు నిర్వహించింది. స్వతంత్ర శాస్త్రవేత్త, సిరిధాన్యాల నిపుణులు ఖాదర్వలి ఆధ్వర్యంలో అటవీ కృషి ద్వారా ప్రకృతి వ్యవసాయం అనే అంశంపై అవగాహన కల్పించింది. శాస్త్రవేత్త ఖాదర్వలి తొలుత సిరిధాన్యాలతో సంపూర్ణ ఆరోగ్యంపై ప్రసంగించారు. జనం మరచిన సిరిధాన్యాల ఆవశ్యకత, వ్యాధుల నియంత్రణలో వాటి పాత్ర గురించి వివరించారు. అనంతరం నేలకి జీవం పోసే అటవీ కృషి తయారీ పద్ధతి గురించి బోధించారు. సిరిధాన్యాలు, అపరాల పప్పుల పిండి, తాటి బెల్లం, అడవి మట్టితో కూడిన పదార్థాలని కుండలో కలిపి వాడుకునే విధానం తెలియజేశారు. ప్రతి రైతు తన పొలంలో ఎంతో కొంత అడవిని పెంచాలని సూచించారు.
రైతు నేస్తం వాళ్ళు ఈరోజు రైతులకి విత్తనాల్ని పంపిణీ చేసే వ్యవస్థను కూడా అమర్చారు. నాకు అందుకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇంకా ముందు వచ్చే దినాల్లో ఈ సిరిధాన్యాల పెంపకం ఎక్కువ కావాలి, పైరు ఎక్కువ పండించాలి. మన అందరి ఆరోగ్యాలు కుదుట పడాలంటే మనం రైతుల వైపు వెళ్ళాలి. సో మనందరం ఇంకా ముందు వచ్చే రోజుల్లో సిరిధాన్యాల్ని విరివిగా పెంచుకొని అందరికీ అందజేసేట్టు పనిచేయాలని నా కోరిక. అంతేకాకుండా దానిని తయారు చేయటం, ఉత్పన్నం చేసిన తర్వాత ప్రాసెస్ చేయటం, ప్రాసెస్ చేయటం కూడా పల్లెల్లోనే జరగాలని మేము కొన్ని విధానాల్ని కనిపెట్టాము. వాటన్నిటిని రైతులకు అందజేయాలని రైతు నేస్తం వాళ్ళు బాగా కృషి చేస్తున్నారు. అంటే రైతు పెంచుకోవాలి, తయారు చేసుకోవాలి, తాను భోంచేయాలి, మిగిలిన పదార్థాలని నగరాలకి అమ్ముకోవాలి. అప్పుడే మనం గ్రామాలు బాగుంటాయి, మన నగరాలు బాగుంటాయి. రైతులకు ఏ అవగాహన కావాలి? మనం పెంచితే కొద్దిగా డబ్బులు దొరుకుతాయనే అవగాహన రావాలి. తర్వాత వాళ్ళకి ఉన్న రోగాలు బాగవుతాయని వాళ్లకు తెలియాలి. సో ఇవన్నీ పల్లె పల్లెల్లోనూ చేయాలి. కాబట్టి ముందు వచ్చే నాలుగైదు సంవత్సరాల్లో మనం ఇవన్నింటినీ పూరించుకోవాలి.
అటవీ చైతన్యం, సిరిధాన్యాల విత్తనాల పంపిణీ కార్యక్రమానికి తెలుగు రాష్ట్రాల నుంచి రైతులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. రసాయనాలతో దెబ్బతిన్న నేలలని ఎలా బాగు చేసుకోవాలో ఖాదర్వలి చక్కగా వివరించారని కర్షకులు హర్షం వ్యక్తం చేశారు. అలాగే సిరిధాన్యాల సాగు ప్రోత్సహించడానికి రైతు నేస్తం ఉచితంగా విత్తనాలు పంపిణీ చేయడాన్ని స్వాగతించారు.
ప్రతి వ్యక్తి కూడా ఆహార నియమాల నుంచి ఆరోగ్యం అనేటటువంటిది ఈ ఖాదర్వల్లి గారి ఉపన్యాసం వలన మాకు అవగాహన అయింది. దాంతోపాటుగా ఈ అటవికరమైనటువంటి సంరక్షణ ద్వారా మిక్స్డ్ పంటలు అనేటటువంటిది, మిక్స్డ్ అనేటటువంటిది మనిషికి ఆరోగ్యాన్ని ఇచ్చేటటువంటిది అనేటటువంటిది ఉంది. అయితే రైతుకు వచ్చేలోకి కొన్ని గిట్టుబాటు ధరల విషయాలకు వచ్చేలోకి ఈ సేంద్రియ వ్యవసాయం అనేటటువంటి విధానానికంటే కూడా ఈ ఖాదర్వల్లి గారు చెప్పినటువంటి అటవీ ఉత్పత్తులు అనేటటువంటిది తక్కువ శ్రమతో ఎక్కువ ఫలాన్ని ఇచ్చేటటువంటి విధంగా కనపడుతుంది.
ఇప్పటిదాకా సజ్జలు, రాగులు, జొన్నలు, కొర్రలు చిరుధాన్యాలు అనుకునేవాడు. వాటిని ఇప్పుడు తృణధాన్యాలుగా మార్చి ఈయన సిరిధాన్యాలుగా వీటిని పెట్టాడు. ఆరికలు, సామలు, ఊదలు, అంటుకొర్రలు. దాని సాగు పద్ధతులు కూడా ఈజీగానే ఉన్నాయండి. మిగిలిన వాణిజ్య పంటల కంటే కూడా ఇవి వర్షాధారంగానే పండుతాయి. ఇవి గనక ఈ రైతులు తెలుసుకొని కంటిన్యూగా ఇక వరి ధాన్యాన్ని పక్కన పెట్టి చిరుధాన్యాలు గనక మూడు పూట్ల తీసుకుంటే జావ రూపంలో కానీ, అట్టు రూపంలో కానీ, ఉప్మా ఏ రకంగా అయినా తినగలిగితే మనం సంపూర్ణ ఆరోగ్యంగా ఉండగలుగుతామండి. మన డాక్టర్లు ఏమన్నారు, ఈ మిల్లెట్స్ కనుక మీరు ప్రతిరోజు మీ ఆహారంలో భాగం చేసుకుంటే ఇవి మీ శరీరాన్ని రోగాల బారి నుండి కాపాడే బుల్లెట్స్ అండి అంటున్నారండి. ఒకటే మాట.
పోషకాల నిధులైన చిరుధాన్యాలకి తిరిగి వైభవం తెచ్చిన ఘనత ఖాదర్వలీదేనని సదస్సుకి హాజరైన శాస్త్రవేత్తలు, ఉపాధ్యాయులు తెలిపారు. పాత పంటల్లోని విలువైన ఆరోగ్య గుణాలను వివరించి వాటి వాడకం పెరగడానికి ఎంతో కృషి చేస్తున్నారని కొనియాడారు.
అంటే వీడియోస్ చాలా చూశాను, బట్ బేసికల్గా సీడ్ కోసం వచ్చాను. పర్టికులర్గా వచ్చిన సీడ్ కోసం. నేను ఏంటంటే గత నాలుగు నెలల నుంచి సీడ్ కోసం ట్రై చేస్తున్నాను. ఎక్కడ ట్రై చేసినా కొర్రలు దొరుకుతున్నాయి తప్పితే వేరే దొరకట్లేదు. నేను గత మూడు సంవత్సరాల నుంచి ప్రకృతి సేద్యం చేస్తున్నాను, కంప్లీట్ దేశీ సీడ్స్ అనమాట. మెయిన్ ఏంటంటే ఇంత అవేర్నెస్ పెరిగాక జనరల్ యాజ్ యూజువల్ జరిగే రీసెర్చ్లో ఏమవుతుందంటే మళ్ళీ అరకిళ్ళ ఊదలు ఇప్పుడు ఉన్న ఐదు మిల్లెట్స్లో ఇక జనరల్ సైంటిస్టులు వాళ్ళు కూడా ఏదో చేయాలి, ప్రూవ్ చేసుకోవాలి కాబట్టి ఏం చేస్తారంటే మళ్ళీ వాటిలో కూడా హైబ్రిడ్ వెరైటీస్ చేస్తారు. ఇవి చేయడం వల్ల ఏమవుతుందంటే ఉన్న ఏకైక భయం ఏంటంటే ఒరిజినాలిటీని తీసేసి మళ్ళీ కొత్త వంగడాలు చేస్తారన్నది అదే ఒక ఒకే ఒక భయం. చేయాలి, అది ప్రతి ఒక్కరికి ఉపయోగపడాలి. ఒరిజినాలిటీని మనం దాచిపెట్టగలగాలి.
ప్రకృతి వ్యవసాయంలో సుభాష్ పాలేకర్ గారికి ట్రాన్స్లేటర్గా అకోలా, పూనాలో అన్ని రాష్ట్రాలలో పనిచేసి ప్రకృతి వ్యవసాయం ద్వారా ఈ చిరుధాన్యాలు పండించాలని దృఢ సంకల్పంతో ఈ హాజరయ్యాను. ఖాదర్వల్లి గారి యొక్క అసలు ఏంటంటే విశ్వామిత్రుడు సృష్టికి ప్రతి సృష్టి చేశాడని మనం వింటున్నాము, కానీ దాన్ని చూడలేదు. ఈరోజు ఆరోగ్యం గురించి, వ్యక్తి ప్రజల యొక్క ఆహారం నుంచి ప్రతి సృష్టి చేసిన విశ్వామిత్రుడిగా భావించి ఖాదర్వల్లికి ఎంతో మనం రుణపడి ఉండాము.
యోగా ధ్యానంతోనే రోగాలు పోవని, నాణ్యమైన పోషక విలువలున్న ఆహారము జతపడాలని యోగా ధ్యాన సాధకులు అభిప్రాయపడ్డారు. ఖాదర్వలి ప్రసంగాలతో స్ఫూర్తి పొంది తాము సిరిధాన్యాలు తింటూ రైతులు, ప్రజలు కూడా తీసుకునేలా ప్రోత్సహిస్తున్నట్లు చెప్పారు.
నేను గత పదిహేను సంవత్సరాలుగా యోగా టీచర్గా పనిచేస్తా ఉన్నాను. యోగా చేయటం వల్ల రోగాలు చాలా వరకు తగ్గినప్పటికీ ఆహారంలో విషయం లేకపోవడం వల్ల రోగాలు పూర్తిగా తగ్గలేదన్న విషయం నాకు అర్థమైంది. ఇప్పుడున్న విద్యా విధానంలో లోపాల వల్ల ఈ సబ్జెక్ట్ పిల్లల దాకా వెళ్ళట్లేదు. పిల్లల దాకా వెళ్ళాలంటే ఈ సబ్జెక్ట్ని తప్పనిసరిగా విద్యా విధానంలోకి చూపించాలా. భారతదేశం వ్యవసాయ ప్రధాన దేశం. మన దురదృష్టం ఏంటంటే విద్యారంగంలో ఎక్కడ వ్యవసాయ రంగం గురించిన అంశాలు లేకపోవడం వల్ల వ్యవసాయం అనేది ఒక నిర్జీవమైపోయింది. తిరిగి వ్యవసాయ రంగాన్ని కూడా విద్యా విధానంలోకి పాఠ్యాంశాలుగా చేర్పించి, ఆరోగ్యాంశాలను కూడా పాఠ్యాంశాలుగా చేర్పించి, ఖాదర్వలి లాంటి మంచి శాస్త్రవేత్తని మనం విద్యా కమిటీలోకే తీసుకొని వాళ్ళని ఈ విధానాన్ని డెవలప్మెంట్ చేయడానికి అధికారాలు ఇచ్చినప్పుడు చాలా తక్కువ టైంలో రెండు మూడు సంవత్సరాల్లోనే భారతదేశంలో ఉన్న ప్రతి రోగాన్ని తోలేయడానికి ఒక అడుగు దూరంలో ఉన్నానని చెప్పడానికి చాలా చాలా సంతోషిస్తున్నాను.
మేము కాకినాడ నుంచి వచ్చామండి. అయితే ఈ సిరిధాన్యాల యొక్క ఆహారం తీసుకోవడం వల్ల శరీర ఆరోగ్యం అనేది చాలా బాగుపడుతుంది. అది మేము గుర్తించామన్నమాట. ఆల్రెడీ యూట్యూబ్లో చూసి సార్ యొక్క చాలా వీడియోస్ చూసి మేమంతా కలిసి ఇది ఫాలో అవుతున్నాము ఆల్రెడీ. దానివల్ల మాకు రిజల్ట్ చాలా బాగుంది. హెల్త్ పరంగా మాకు చాలా మంచి ఆరోగ్యం అనిపిస్తుంది. మా దగ్గరకు వచ్చే చాలా మందికి అయితే మెడిటేషన్ నేర్చుకోవడానికి వస్తున్నారు, వాళ్ళకు కూడా మేము ఇది చూపిస్తున్నాం అనమాట. ఇలా వాడడం వల్ల ఇన్ని రకాల అనారోగ్యాలు తగ్గుతున్నాయని. దానివల్ల వాళ్ళు కూడా ఏం చేస్తున్నారంటే మేము చెప్తున్నది ఎట్లానో వాళ్ళు మెడిటేషన్ పరంగా ఫాలో అవుతారు, అలానే ఈ ఆహార పరంగా కూడా మంచిగా ఈ సిరిధాన్యాలు తీసుకోవడం అనేది స్టార్ట్ చేశారు.
ఇటీవల చిరుధాన్యాలకి గిరాకీ విపరీతంగా పెరిగిందని, అయితే మన రైతుల వద్ద పంటలేక కర్ణాటక, తమిళనాడు నుంచి తెప్పిస్తున్నట్లు రైతు నేస్తం వెంకటేశ్వరరావు తెలిపారు. మనకి కావలసిన పంటలని మన వద్దే పండించాలన్న లక్ష్యంతో ముందుకొచ్చే రైతులతో ముందస్తు సాగు, కొనుగోలు ఒప్పందం చేసుకుంటున్నట్లు వెల్లడించారు.
ఈ సిరిధాన్యాలు ఈ మధ్యకాలంలో ఎక్కువగా ప్రజలు తీసుకోవడం వల్ల కొరత ఎక్కువ ఏర్పడింది. బెంగళూరు నుంచి, కర్ణాటక నుంచి, మైసూరు నుంచి, తమిళనాడు నుంచి వీటన్నిటి నుంచి కూడా తీసుకురావడం జరుగుతూ ఉంది. ఎక్కువ డిమాండ్ ఉంది. ఆ డిమాండ్ దృష్టిలో పెట్టుకుని రైతులు పండించినట్టయితే ఇక్కడ ప్రాంతాల్లోని రైతులకి బాగా ఉపయోగం ఉంటుందనే ఉద్దేశంతో ఈరోజు రైతు నేస్తం ఫౌండేషన్ కార్యక్రమంలో ఈ ఐదు ధాన్యాలు కనుక పండించి మీరు కనుక సేవించి మీ పిల్లలు కనుక ఇస్తే మీ పిల్లలు కూడా ఫ్యూచర్లో భవిష్యత్తులో మంచి ఆరోగ్యంగా తయారవుతారు. ఈ అవుట్లెట్లో ఏదైతే ఎవరైతే రైతు నేస్తం నేచురల్ ప్రొడక్ట్స్ తోటి ఒప్పందం చేసుకుంటారు రైతులు, ఆ రైతులకు ఉచితంగా ఈ సిరిధాన్యాలు కూడా మేము ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈరోజు దాదాపు రెండు వేల కిలోల దాకా ఈ సిరిధాన్యాలు ఇవ్వడం జరిగింది. రైతులు పెద్ద ఎత్తున ఈ ఈ సాగుకి ముందుకు వస్తున్నారు. అందువల్ల మా ఉద్దేశం కూడా సేమ్ రైతులను ప్రోత్సహించాలి, రైతు యొక్క సంక్షేమం దృష్టిలో పెట్టుకొని ఈ ముందు ముందు ఈ సిరిధాన్యాలు పండిస్తారని, ఆర్థిక వాళ్ళ యొక్క ఆర్థికాభివృద్ధికి వారే పునాదులు వేసుకుంటారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఒకరోజు సదస్సులో మిక్సీతో సిరిధాన్యాల పొట్టు తీయటం ప్రత్యక్షంగా చూపించారు.